Hi hello welcome to our channel EnlightenAmulya. This is Sravanthi. ఈరోజు ఈ వీడియోలో కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసే వాళ్ళు అసలు GS ఎలా చదవాలని చాలామంది అడుగుతున్నారు. సో నేను నిన్న యూట్యూబ్లో సెర్చ్ చేసినప్పుడు సురేష్ సార్ క్లాసెస్లో, అంటే నల్లూరి సురేష్ సార్ తెలంగాణ మూమెంట్కి చాలా ఫేమస్ అనమాట. చాలా బాగా చెప్తాడు క్లాసెస్. నేను ఇక్కడ వికాస్ ఇన్స్టిట్యూట్లో కోచింగ్ తీసుకున్నప్పుడు కూడా తెలంగాణ మూమెంట్కి ఆ సారే క్లాసెస్ చెప్పడం జరిగింది. అంటే జరిగినటువంటి సన్నివేశాల్ని కళ్ళకు కట్టినట్టు చాలా ఎఫెక్టివ్గా చెప్తాడు సార్. సార్ క్లాసెస్ నిజంగా చాలా బాగుంటాయి. ఇదేదో ప్రమోషన్ వీడియో అని మాత్రం అనుకోవద్దు. నాలాగా ఇంకా కొంతమంది సార్ క్లాసెస్ విని బెనిఫిట్ అవుతారు అనే ఉద్దేశంతో అయితే వీడియో చేయడం జరుగుతుంది. అసలు మెయిన్ రీజన్ ఏంటి ఈ వీడియో చేయడానికి అంటే, సార్ యాప్లో ఫ్రీగా పాలిటీ క్లాసెస్ అయితే పెడుతున్నాడు త్రీ మంత్స్ వ్యాలిడిటీలో. అంటే ఫ్రీ ఉన్నా కూడా కొంచెం GST అయితే పే చేయాల్సి ఉంటుంది కాబట్టి ఫైవ్ రూపీస్ అయితే ఉంది కోర్స్ ఫీ. అంటే పాలిటీ క్లాసెస్ ఫైవ్ రూపీస్కి నియర్లీ హండ్రెడ్ డేస్, అంటే హండ్రెడ్ వీడియోస్లో మొత్తం పాలిటిక్స్ సంబంధించిన బేసిక్స్ అన్నీ కవర్ అయ్యేలాగా కోర్స్ అయితే డిజైన్ చేయబడిందంట. సో మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, GS ఎలా చదవాలో తెలియని వాళ్ళు, కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నవారు సురేష్ సార్ క్లాసెస్ ప్లే స్టోర్కి వెళ్ళి సురేష్ సార్ క్లాసెస్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మీకు అందులో different different types of courses కనిపిస్తాయి. నేను ప్రిపేర్ అవుతున్న సమయంలో కూడా సార్ యాప్ నుండి మేము మాకు అప్పుడు క్లాసెస్ చెప్పడానికి వచ్చినప్పుడు కొద్దిసేపు టైం ఇస్తున్నానండి. ఈ టైంలో మామూలు బయట ఉండే ప్రైజెస్ కన్నా తక్కువ ప్రైజెస్కి ఇచ్చి అందరినీ పర్చేజ్ చేసుకోమని, చదువుకోమని చాలా హెల్ప్ చేశాడు. అందుకే నేనైతే ఈ వీడియో చేయడం జరుగుతుంది. అప్పుడు మేము ముప్పై మూడు జిల్లాలకు సంబంధించినటువంటి సమగ్ర సమాచారం అని త్రిబుల్ టూ రూపీస్కి ఉండే, అప్పుడు మాకు ఫిఫ్టీ రూపీస్కి ఏమో ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ ఏం చేస్తారంటే మీరు ఈ తక్కువ ఫీ ఉన్నదాన్ని పాలిటీ తీసుకోండి. పాలిటీ తీసుకొని పాలిటీ క్లాసెస్ కంప్లీట్ చేయండి. దీంతో పాటు టెస్ట్ సిరీస్లు కూడా ఉన్నాయి. దేనికంటే తెలంగాణ హిస్టరీకి సంబంధించి ట్వంటీ ఫైవ్ రూపీస్కి టెస్ట్ సిరీస్ ఉంది. సో ఇంకా మంచి మంచి టెస్ట్ సిరీస్లు కూడా ఉన్నాయి. ఎవరికైతే టెస్ట్ సిరీస్ ఎక్కడ చ ఎక్కడ రాయాలో, ఎక్కడ బాగుంటుందో, ఏ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలో తెలియని వాళ్ళు ఒక్కసారి Suresh sir classes online app download చేసుకుంటే కనుక అందులో డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ ఉంటాయి. మీకు నచ్చినటువంటి కోర్స్ మీరు తీసుకొని చదవండి. ఎక్కడ టైం వేస్ట్ చేసుకోకండి. నోటిఫికేషన్ రాకముందే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నేను చదువుతా అంటే ఆ టెన్షన్లో మీరు చదవలేరు, సిలబస్ కంప్లీట్ కాదు, రివిజన్ కాదు. సో చాలా టెన్షన్ గురాల్సి వస్తుంది. ఇప్పటి నుండి మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసి నోటిఫికేషన్ వచ్చేసరికి ఒకటి రెండు సార్లు అయినా మొత్తం సబ్జెక్ట్ కంప్లీట్ అయ్యేలాగా చూసుకోండి. ఓకేనా? Thank you for watching అండి. If like this video please like, share and comment and don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you.